Ramayanam అంటే మనం రాముణ్ణి, హనుమంతుణ్ణి, లక్ష్మణుణ్ణి అందరూ పొగుడుతారు. కానీ తన అన్న భరతుడి సేవలోనే జీవితాన్ని గడిపిన గొప్ప త్యాగశీలి శత్రుఘ్నుడు. శత్రుఘ్నుడంటే శత్రువులను సంహరించేవాడు. ఇతనికి రిపుదమన్ అనే పేరు కూడా ఉంది. దశరథుని పుత్రకామేష్టి యాగం తర్వాత పాయసాన్ని కౌసల్య కైకేయులకిచ్చినప్పుడు వారిద్దరూ సుమిత్రపై ప్రేమతో తమ భాగంలో సగం ఆమెకిచ్చారు. అందుకే సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అనే కవలలు పుట్టారు. లక్ష్మణుడు రాముణ్ణి ఎలా అనుసరించాడో చిన్నప్పటి నుండి శత్రుఘ్నుడు భరతుడినే తన లోకంగా భావించి అనుసరించాడు. అన్నలతో సమానంగా వేదాలు, యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. కాని ఎప్పుడూ భరతుడి నీడలా ఉండేవాడు. మిథిలా నగరంలో రాముడు సీత వివాహం జరిగినప్పుడు జనక మహారాజు తమ్ముడైన కుశధ్వజుని కుమార్తె అయిన శృతకీర్తిని శత్రుఘ్నుడు వివాహం చేసుకున్నాడు. శత్రుఘ్నుడు చాలా తక్కువగా మాట్లాడేవాడు. కానీ కోపం వస్తే ఎవరూ ఆపలేరు. ఇక మందరపై శత్రుఘ్నుడికి వచ్చిన కోపం అయితే ఒక ఇంటర్వల్ సీన్ లాంటిది. రాముడు అరణ్యవాసానికి వెళ్ళాక అయోధ్యకు వచ్చిన భరతుడు శత్రుఘ్నులకు అసలు విషయం తెలుస్తుంది. అప్పుడు శత్రుఘ్నుడు కోపంతో ఊగిపోతూ కైకేయి దాసి అయిన మంధరను జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ చంపడానికి సిద్ధపడతాడు. ఇది శత్రుఘ్నుని ఉగ్రరూపం. అప్పుడు భరతుడు అడ్డుకుని, ఆడవారిని చంపడం ధర్మం కాదు, రాముడు మనల్ని క్షమించడు అని ఆపుతాడు. భరతుడు నందిగ్రామంలో పాదుకలకు పట్టాభిషేకం చేసి ఋషిలా మారాడు. కాని ఆ పద్నాలుగేళ్లు అయోధ్యలో ప్రజల కష్టసుఖాలు చూసుకున్నది, రాజ్యాన్ని రక్షించింది శత్రుఘ్నుడే. పగలు పాలన చేసి రాత్రి వెళ్లి భరతుడికి రిపోర్ట్ చేసేవాడు.
శ్రీరామ పట్టాభిషేకం తర్వాత యమునా తీరంలో లవణాసురుడు అనే రాక్షసుడు ఋషులను హింసించేవాడు. వాడి దగ్గర శివుడిచ్చిన అద్భుతమైన త్రిశూలం ఉండేది. ఋషులు రాముడికి మొరపెట్టుకుంటే భరతుడు యుద్ధానికి వెళ్తా అంటాడు. అప్పుడు శత్రుఘ్నుడు లవణాసురుడికి దగ్గర్లో ఉన్నట్టాడు. అప్పుడు శత్రుఘ్నుడు లేచి, అన్నా, ఇన్నాళ్లు మీరు కష్టపడ్డారు, ఈసారి ఆ రాక్షసుడిని చంపే అవకాశం నాకివ్వండి అని రాముణ్ణి కోరుతాడు. రాముడు శత్రుఘ్నుడికి విష్ణువు ఇచ్చిన ఒక అద్భుతమైన బాణాన్నిస్తాడు. లవణాసురుడి చేతిలో త్రిశూలం ఉన్నప్పుడు వాడిని ఎవరూ గెలవలేరు. వాడు వేట కోసం బయటికి వెళ్లి ఆయుధం లేకుండా ఉన్నప్పుడే చంపాలి అని రహస్యం చెప్తాడు. యుద్ధానికి వెళ్తూ శత్రుఘ్నుడు వాల్మీకి ఆశ్రమంలో ఆగుతాడు. అదే రోజు రాత్రి సీతాదేవి లవకుశులకు జన్మనిస్తుంది. ఆ శుభవార్త విన్న శత్రుఘ్నుడు సంతోషిస్తాడు.
మధువనానికి వెళ్లి లవణాసురులు వేట నుండి తిరిగి వస్తుండగా చేతిలో త్రిశూలం లేని సమయం చూసి శత్రుఘ్నుడు యుద్ధానికి దిగుతాడు. భయంకరమైన యుద్ధం తర్వాత రాముడిచ్చిన బాణంతో వాణ్ణి సంహరిస్తాడు. లవణాసురుని చంపాక ఆ ప్రాంతాన్ని బావుచేసి మధుర నగరాన్ని నిర్మిస్తాడు. అక్కడే రాజుగా పన్నెండేళ్లు పాలించి ఆ రాజ్యాన్ని సుభిక్షం చేస్తాడు. శత్రుఘ్నునికి ఇద్దరు కుమారులు, సుబాహు మరియు శత్రుఘాతి. వారికి మధుర, విదిశ నగరాల బాధ్యత అప్పగిస్తాడు. కొన్నాళ్లకు అయోధ్యకు వచ్చిన శత్రుఘ్నుడు లవకుశలు పాడిన రామాయణ గానాన్ని వింటాడు. రాముడు అవతారం చాలించే సమయం ఆసన్నమయ్యాక శత్రుఘ్నుడు, అన్నా, నీవులేని లోకంలో నేను ఉండలేను అని చెప్పి తను రామునితో పాటు సరయూ నదిలో ప్రవేశించి వైకుంఠానికి చేరుకుంటాడు.
మీకు వీడియో నచ్చినట్లయితే SUBSCRIBE చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఈ ఎవరి గురించి కావాలో చెప్పండి.